ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సెవెన్ ట్వంటీ అయ్యింది. పొద్దున్నే ఏంటి మీద తీసి వచ్చేసరికి రోడ్డు మీద ఓ అరుతున్నాయి పిచ్చుకలు. ఏంటని చూస్తే చిన్న పిల్ల అయితే వచ్చి పడిపోయింది ఇక్కడ. అంటే పైన గూడైతే లేదు, ఇక్కడ ఇంచు ఎగురుకుంటూ వచ్చి పడిపోయింది. ఆ పెద్ద గాడు తల్లి పసులు కాడ వచ్చి ఊరికే అరిచేతని పట్టుకుంటుంటే ఇంకా అరుతున్నాయి అయ్యి నేను చేస్తున్నానని. అస్సలు వచ్చిన కాడ నుంచి కుయ్యో కుయ్యో అని అరుస్తూనే ఉన్నాయి పెద్దవి. అంటే దాని పిల్ల ప్రేమ మీద అట్లా ఉండిద్ది కదా, ఊరికి అరుతున్నాయి. నేను దాన్ని పట్టుకుంటుంటే ఇంకా అరుతున్నాయి. దీన్ని అయితే ఏడ పెట్టాలో అర్థం కావట్లేదు. చెట్టు మీద పెడతాను, మళ్ళీ కింద పడిపోయేది. కింద పెడతాము పిల్లులు కుక్కలు వస్తాయి. ఎలాగైనా చెట్టు పైన పెడితేనే కరెక్ట్, మళ్ళీ తర్వాత ఎగిరి వెళ్ళిపోయిద్ది అది. వీటి తలపైన టోపీ వెళ్ళే ఉండిద్ది. మేము పోలీసు పోలీస్ పెట్టని పిలిచి పెట్టి పిలిచేవాళ్ళం. తర్వాత మా ఇంట్లో కూడా పెట్టింది. ఇంటి పైన అంటే ఇది కొడతాం కదా, గుమ్మడికాయ కడతాం కదా, దానిపైన పెట్టింది. తర్వాత ఇప్పుడైతే ఎక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చి పడిపోయింది కాబట్టి మనం వీటిని అయితే కాపాడాలి. వీటిని అయితే చెట్టు మీద పెట్టేస్తాను ఇప్పుడు. ఆ గూట్లో నుంచి కింద పడిపోతే పెట్టేవాళ్ళం, మామూలుగా అది ఎగురుకుంటూ వచ్చి పడిపోయింది. మళ్ళీ చెట్టు మీద పెడితే అది ఎగిరి వెళ్ళిపోయింది. నేనైతే అది గూ ఆ కొమ్మ మీద పెట్టాను. మరి వెళ్తే వెళ్ళిద్ది, లేకపోతే మేము ఏం చేసేది తెలియదు. ఇక మన దగ్గర ఉంటే మన చేతిలో ఏం లేదు. అటు పెట్టాము, వెళ్తే వెళ్ళిద్ది, లేకపోతే లేదు.